అందరికీ నమస్కారం. Welcome back to my YouTube channel Moral Talks. ఈ నెల ఫిబ్రవరి పదిహేడవ తేదీన మంగళవారం నాడు అత్యంత శక్తివంతమైన సూర్యగ్రహణం, అలాగే మాఘమాస్య ఏర్పడుతుంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ కొన్ని నియమాలు పాటించాలి. లేదంటే లేనిపోని సమస్యలు, కష్టాలు ఏర్పడతాయి. గ్రహణ సమయంలో ఎలాంటి నియమాలు తీసుకోవాలి, అలాగే అమావాస్య విధి విధానాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కింద కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ సంవత్సరం ఇరవై రెండు వేల ఇరవై ఆరు మొదటి సూర్యగ్రహణం ఇది ఫిబ్రవరి పదిహేడవ తేదీన మధ్యాహ్నం మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. కానీ ఈ సూర్యగ్రహణం మన భారతదేశంలో కనిపించదు. కాబట్టి ఈ గ్రహణం అంత పట్టింపు ఏమీ మనకి ఉండదు. కానీ ఈ రోజున అమావాస్య ఏర్పడుతుంది. గ్రహణ నియమాలు పాటించకపోయినా అమావాస్య నియమాలు మాత్రం తప్పనిసరిగా పాటించాలి. ఈ అమావాస్య రోజున భూమిపై దుష్టగ్రహాల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ రోజున ప్రతి ఒక్కరూ మన ఇంటి గుమ్మానికి ముందు గుమ్మడికాయని, బూడిద గుమ్మడికాయని కట్టాలి. ఇంటి ముందు ముందు ఉండే గుమ్మడికాయని తీసేసి అమావాస్య రోజు మళ్ళీ కొత్త గుమ్మడికాయని కట్టాలి. ఇలా ప్రతి అమావాస్య చేయడం వలన మన ఇంట్లో ఉండే దుష్టగ్రహాలన్నీ పోతాయి. అలాగే మన ఇల్లు సుఖ సంతోషాలతో, అష్టైశ్వర్యాలతో, సిరి సంపదలతో ఉంటుంది. ఈ గుమ్మడికాయని ఎలా కట్టాలంటే, గుమ్మడికాయని తీసుకొని శుభ్రంగా కడిగి గుమ్మడికాయ మొత్తం పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మడికాయకు ధూపం వేసి మా ఇంటికి మంచి జరగాలని ఇంటి ముందు వేలాడదీయాలి. ఇలా చేయడం వల్ల మన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ ప్రవేశించకుండా ఉంటుంది. అలాగే ఇంటికి అమావాస్య రోజున నిమ్మకాయలు కట్టడం కూడా చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. మూడు నిమ్మకాయలని మూడు మిరపకాయలను తీసుకొని శుభ్రంగా కడిగి వాటిని కుంకుమతో బొట్లు పెట్టి ఒక మిరపకాయ, ఒక నిమ్మకాయ ఇలా దారానికి కట్టుకొని గుమ్మానికి వేలాడదీయాలి. దీనివల్ల కూడా మన ఇంట్లోకి ఎటువంటి దుష్టశక్తులు ప్రవేశించకుండా ఉంటాయి. అలాగే మన కుటుంబంలో కలహాలు ఎక్కువగా, కష్టాలు ఉన్నవారు స్ఫటిక ఉప్పుని తీసుకొని దాని నిండా కుంకుమ బొట్లు పెట్టి ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి ఇంటి గుమ్మం ముందు వేలాడదీయాలి. దీనివల్ల ఇంట్లో కలహాలు తగ్గి అంతా మంచి జరుగుతుంది. అమావాస్య రోజు తప్పనిసరిగా మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉండే వాళ్ళకి రాళ్ల ఉప్పుతో దిష్టి తీయండి. ఇలా తీయడం వలన మన పిల్లల మీద ఉండే చెడు కన్ను, నరదిష్టి ఇలాంటివన్నీ తొలగిపోతాయి. దిష్టి చిన్నపిల్లలకి ఎలా తీయాలి అంటే, తెల్ల ఆవాలు, కొంచెం జుట్టు, కొంచెం ఎండుమిరపకాయలు, కొంచెం రాళ్ల ఉప్పు తీసుకొని మూడుసార్లు సవ్య దిశలోను, మూడుసార్లు అపసవ్య దిశలోను మన ఇంటి గుమ్మం ఎదురుగా పిల్లల్ని నిల్చోబెట్టి నాలుగు రోడ్లు ఉండే స్థలంలో వాటిని పడివేసి తిరిగి వచ్చి కాలు కడుక్కొని ఇంట్లోకి ప్రవేశించి దేవుడికి దండం పెట్టుకోవాలి. దీనివల్ల మన పిల్లలపై ఉండే చెడు ప్రభావం అంతా పోతుంది, ఆరోగ్యంగా ఉంటారు. అమావాస్య రోజున తప్పనిసరిగా ఇంటి మొత్తం గంగాజలం జల్లి ఇల్లుని శుద్ధి చేసుకోవాలి. దీనివల్ల మన ఇంట్లో అఖండ రాజయోగం కలిసి వస్తుంది. ప్రతి ఒక్కరూ దిష్టి కోసం కాళ్ళకి నల్లదారం కడతారు. దీన్ని కట్టుకోవడం వల్ల మనకి ఎటువంటి దిష్టి దోషాలు తగలవు. కనుక ప్రతి అమావాస్య రోజు మీ కాళ్ళకుండే దిష్టి దారాన్ని కూడా మార్చుతూ ఉండండి. దీనివల్ల మనకి ఎటువంటి నరపీడ, నరదిష్టి తగలకుండా ఉంటాయి. ఆడవారు ఎడమ కాళ్ళకి, మగవారు కుడి కాళ్ళకి కట్టాలి. దీనివల్ల మనకు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉంటాం.
అమావాస్య రోజు ఇల్లంతా ధూపం వేయాలి. ఇలా ధూపం వేయడం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ బయటికి పోయి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే ప్రతి అమావాస్య రోజున కాకులకు కొంచెం మన ఇంట్లో వండుకునేది పెట్టాలి. దీనివల్ల మన పెద్దలు వచ్చి కాకి రూమ్లో తింటారని అర్థం. అమావాస్య రోజున లక్ష్మీదేవి పటం ముందు రెండు ఒత్తులు గల దీపాన్ని వెలిగించి లక్ష్మీదేవి అష్టోత్తరం చదివి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోవడం వల్ల మన ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అలాగే ప్రతి ఒక్కరూ అమావాస్య రోజున తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఈ అమావాస్య రోజున తలకి కొంచెం నువ్వుల నూనె, అలాగే కొంచెం ఒంటికి నువ్వుల నూనె రాసుకుని తలస్నానం చేయడం వలన గ్రహదోషాలు, శనిదోషాలు, ఏలినాటి శనిదోషాలు తొలగిపోయి నీళ్ళలో కొంచెం రాళ్ళ ఉప్పు వేసుకొని స్నానం చేయడం వల్ల నరపీడ, నరదిష్టి వంటివి కూడా పోతాయి. అలాగే నీళ్ళలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఐశ్వర్యం కలిసి వస్తుంది. నీటిలో పచ్చకర్పూరం కలిపి స్నానం చేస్తే విపరీతమైన ధనలాభం పొందుతారు. అలాగే అమావాస్య రోజున మన ద్వారా తలుపులు వీటన్నిటిని శుభ్రం చేసుకొని ప్రతి తలుపు మీద స్వస్తి గుర్తు వేయడం వల్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి ప్రవేశించి తాండవం చేస్తూ అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. యాలకులు పర్సులో పెట్టుకోవడం వలన ధనాభివృద్ధి కలుగుతుంది. రెండు యాలకుల్ని పర్సులో పెట్టుకోవడం వలన ఖర్చులు తగ్గి సంపద బాగా పెరుగుతుంది. అలాగే అమావాస్య రోజు లక్ష్మీదేవికి బెల్లం పాయసం చేసి నివేదించి నమస్కారం చేయడం వలన మనకి ధనకనక వస్తు వాహనాలు పొందే అవకాశం ఉంటుంది. అమావాస్య రోజున ఎవరు అడిగినా డబ్బు అప్పు ఇవ్వకండి. దీని ద్వారా పేదరికం కలుగుతుంది. అలాగే అమావాస్య రోజున బయట నుంచి ఆవాలు కానీ మిరపకాయలు కానీ ఇలాంటివి ఏమీ కొనేసి తీసుకురాకూడదు. దీనివల్ల మన ఇంట్లో ఉండే అష్టలక్ష్ములు వెళ్ళిపోయి నెగిటివ్ ఎనర్జీ అంతా వ్యాపిస్తుంది. అమావాస్య రోజున తప్పనిసరిగా మాంసాహారం తినకూడదు. అమావాస్య రోజున భార్యాభర్తలు తప్పనిసరిగా బ్రహ్మచర్యం పాటించాలి. అలాగే అమావాస్య రోజున బ్రాహ్మణులకు స్వయంపాకం ఇవ్వడం వలన మనం చేసే పాపాలు కొంత నశిస్తాయి. అలాగే అమావాస్య రోజున పప్పు ధాన్యాలు, ఉప్పు లాంటివి కూడా కొనరాదు. అమావాస్య రోజున కొత్త ధర వస్త్రాలు ధరించరాదు. దీనివల్ల చాలా ప్రమాదాలు జరుగుతాయి. కొత్త వస్త్రాలు ధరించడం వల్ల చిరిగిపోవటం, నిప్పు పడడం ఇలాంటివి ఏమైనా జరుగుతాయి. కనుక ప్రతి ఒక్కరూ అమావాస్య రోజున అస్సలు నూతన వస్త్రాలు ధరించకండి. ఒకవేళ పుట్టినరోజు, పెళ్లి రోజు లాంటివి ఏమైనా వస్తే ముందు రోజు ధరిస్తే మళ్ళీ ఆ రోజున ధరించుకోవచ్చు. దీనివలన ఎటువంటి ప్రమాదము జరగదు. అలాగే అమావాస్య రోజున క్షవరం చేయించుకోవటం, గోర్లు కత్తిరించుకోవటం, జుట్టు కత్తిరించుకోవటం, మద్యపానం సేవించడం నిషిద్ధం. అమావాస్య రోజున తప్పనిసరిగా తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి రావిచెట్టు దగ్గరికి వెళ్ళి నువ్వుల నూనెతో దీపారాధన చేసి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయడం వల్ల మనకుండే గ్రహదోషాలు, శనిదోషాలు, ఏలునాటి శనిదోషాలు కొంత ఉపశమనం లభిస్తాయి. అలాగే అమావాస్య రోజు సాయంత్రం గుమ్మం బయట రెండు నువ్వుల నూనె దీపాలు రెండు వైపులా పెట్టి ఆ దీపంలో రెండు లవంగాలు వేసి దీపం పెట్టడం వల్ల మన ఇంట్లోకి అష్టలక్ష్మిలు అడుగు పెడతారు. అమావాస్య రోజున కాకుండా ప్రతిరోజు ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే మన ఇంట్లో ఉండే దరిద్ర దేవత పోయి నెగిటివ్ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేస్తుంది. అలాగే జాతకంలో దోషాలు ఉన్నవారు అమావాస్య రోజున గోవుకి చిన్న బెల్లం ముక్క తినిపించడం వల్ల మనకు ఉండే కష్టాలన్నీ తొలగిపోతాయి. అలాగే అమావాస్య రోజున ఎవరు కూడా నల్ల వస్త్రాలు ధరించకూడదు. నల్ల వస్త్రాలు ధరించడం వల్ల మనల్ని దుష్టశక్తులు ఆకర్షిస్తాయి. అలాగే సంతానం కోసం బాధపడుతున్న దంపతులు సంతానం కావాలంటే అమావాస్య రోజున ఎరుపు మరియు పసుపు మరియు తెలుపు ఈ మూడు దారాలని మర్రి చెట్టుకు కట్టి అలా నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేయడం వల్ల మనకి వెంటనే సంతాన యోగం కలుగుతుంది. అమావాస్య రోజున ఏదైనా అమ్మవారి గుడికి వెళ్ళడం వలన మనకి ఉండే కష్టాలన్నీ తీరిపోయి అమ్మవారి అనుగ్రహం మనపైన, మన ఇంటిపైన ఉంటుంది. ఇక భార్యాభర్తల మధ్య గొడవలు ఏర్పడుతుంటే అమావాస్య రోజున తులసికోట వద్ద నువ్వుల నూనెతో దీపం.